కత్రినా కైఫ్ తల్లి కాబోతుందా? భార్య ప్రెగ్నెన్సీపై విక్కీ కౌశల్ ఏమన్నారంటే, కొన్నాళ్లుగా తన భార్య కత్రినా కైఫ్ గురించి ప్రెగ్నెన్సీ కోసం వస్తున్న రూమర్స్ అన్ని అవాస్తవమని, వాటిలో ఎలాంటి నిజం లేదంటున్నారు. కత్రినా గర్భం దాల్చిందనే పుకార్లు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. దీని గురించి విక్కీ మాట్లాడుతూ ఎప్పుడు ఏ విషయం జరిగినా సంతోషంగా ప్రకటిస్తామని చెప్పాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తలలో ఎలాంటి నిజం లేదన్నారు. అలాగే తన సినిమా బ్యాడ్ న్యూస్ని అందరూ చూడాలని కోరారు. bollywood హీరో విక్కీ కౌశల్ ప్రస్తుతం బ్యాడ్ న్యూస్ మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో యానిమల్ మూవీ హీరోయిన్ తృప్తి డిమ్రీ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ అయిన ఈ సినిమా జూలై పంతొమ్మిదిన థియేటర్లలో రిలీజ్ చేయనున్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లో బిజీగా చిత్ర యూనిట్. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఓ ప్రమోషనల్ ఈవెంట్లో కత్రినా ప్రెగ్నెన్సీ గురించి విక్కీని ప్రశ్నించగా ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. కొన్నాళ్లుగా తన భార్య కత్రినా కైఫ్ గురించి ప్రెగ్నెన్సీ గురించి వస్తున్న రూమర్స్ అన్ని అవాస్తవమని, వాటిలో ఎలాంటి నిజం లేదన్నారు. జూలై పదహారున కత్రినా పుట్టినరోజు. విక్కీ పుట్టినరోజు ప్రణాళిక గురించి కూడా మాట్లాడారు. ఇది చాలా ప్రత్యేకమైన రోజని, ఈ ప్రత్యేకమైన రోజున తన భార్యతో కలిసి నాణ్యమైన సమయాన్ని గడపడమే తమ ప్రణాళిక అని చెప్పారు. కొన్ని రోజులుగా సినిమా షూటింగ్స్, ప్రమోషన్స్ అంటూ బిజీగా ఉన్నానని, కత్రినా పుట్టినరోజు తనతో కలిసి ఉండాలనుకుంటున్నట్లు తెలిపారు. ఇటీవల జరిగిన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకలలో వీరిద్దరూ కలిసి పాల్గొన్నారు. ఇక బ్యాడ్ న్యూస్ సినిమా విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన గుడ్ న్యూస్ చిత్రానికి ఇది సీక్వెల్. అనంత్ తివారీ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రాన్ని కరణ్ జోహర్ నిర్మించారు. విక్కీ చివరిసారిగా షారుఖ్ ఖాన్ డింకీలో కనిపించారు. కుమార్ హిరానీ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది. ఈ చిత్రంలో విక్కీ అతిథి పాత్రలో కనిపించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లతో బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. కత్రినా కైఫ్ తల్లి కాబోతుందా? భార్య ప్రెగ్నెన్సీపై విక్కీ కౌశల్ ఏమన్నారంటే, కొన్నాళ్లుగా తన భార్య కత్రినా కైఫ్ గురించి ప్రెగ్నెన్సీ కోసం వస్తున్న రూమర్స్ అన్ని అవాస్తవమని, వాటిలో ఎలాంటి నిజం లేదంటున్నారు. కత్రినా గర్భం దాల్చిందనే పుకార్లు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. దీని గురించి విక్కీ మాట్లాడుతూ ఎప్పుడు ఏ విషయం జరిగినా సంతోషంగా ప్రకటిస్తామని చెప్పాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తలలో ఎలాంటి నిజం లేదన్నారు. అలాగే తన సినిమా బ్యాడ్ న్యూస్ని అందరూ చూడాలని కోరారు. bollywood హీరో విక్కీ కౌశల్ ప్రస్తుతం బ్యాడ్ న్యూస్ మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో యానిమల్ మూవీ హీరోయిన్ తృప్తి డిమ్రీ కథానాయికగా నటిస్తోంది. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ అయిన ఈ సినిమా జూలై పంతొమ్మిదిన థియేటర్లలో రిలీజ్ చేయనున్నారు. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లో బిజీగా చిత్ర యూనిట్. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఓ ప్రమోషనల్ ఈవెంట్లో కత్రినా ప్రెగ్నెన్సీ గురించి విక్కీని ప్రశ్నించగా ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. కొన్నాళ్లుగా తన భార్య కత్రినా కైఫ్ గురించి ప్రెగ్నెన్సీ గురించి వస్తున్న రూమర్స్ అన్నీ అవాస్తవమని, వాటిలో ఎలాంటి నిజం లేదన్నారు. జూలై పదహారున కత్రినా పుట్టినరోజు. విక్కీ పుట్టినరోజు ప్రణాళిక గురించి కూడా మాట్లాడారు. ఇది చాలా ప్రత్యేకమైన రోజని, ఈ ప్రత్యేకమైన రోజున తన భార్యతో కలిసి నాణ్యమైన సమయాన్ని గడపడమే తమ ప్రణాళిక అని చెప్పారు. కొన్ని రోజులుగా సినిమా షూటింగ్స్, ప్రమోషన్స్ అంటూ బిజీగా ఉన్నానని, కత్రినా పుట్టినరోజు తనతో కలిసి ఉండాలనుకుంటున్నట్లు తెలిపారు. ఇటీవల జరిగిన అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకలలో వీరిద్దరూ కలిసి పాల్గొన్నారు. ఇక బ్యాడ్ news సినిమా విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన గుడ్ news చిత్రానికి ఇది సీక్వెల్. అనంత్ తివారీ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రాన్ని కరణ్ జోహర్ నిర్మించారు. విక్కీ చివరిసారిగా షారుఖ్ ఖాన్ డింకీలో కనిపించారు. కుమార్ హిరానీ దర్శకత్వంలో రూపొందించిన ఈ చిత్రం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది. ఈ చిత్రంలో విక్కీ అతిథి పాత్రలో కనిపించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయల వసూళ్లతో బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది.